పంచిపెట్టువాడు శుద్ధ మన మనస్సుతో, పై విచారణ చేయువాడు జాగ్రత్తతో. చూడండి, శుద్ధ మనసుతో ఏం చేయాలంట? శుద్ధ మనసు ఏదైనా పంచిపెట్టినప్పుడు కూడా ఏం చేయాలా? శుద్ధ మనసు ఉండాలి కదా. శుద్ధ మనసు లేకుండా కూడా అశుద్ధంగా కూడా చేస్తారా అంటే చేస్తారు. దేవునికి ఏం కావాలా? శుద్ధ మనసు కావాలి. అందుకే దావీదు గారు ఏమంటాడంటే శుద్ధ హృదయం నాకు దయచేయము అంటాడు. ఏమంటాడు? దేవుని మహిమ కలుగుగాక. మనకి ఏముండాలా? శుద్ధ హృదయం ఉండాలి. ఇంకోటి ఏముండాలా? స్థిర మనసు ఉండాలి కదా. ఈ రెండు లేకపో లేకుండా మనము ఎట్లా పడితే అట్లా చేస్తే దేవుని నచ్చుతుందా? మనం ఏది చేసినా ఎవరికి ఇష్టకరంగా చేయాలా? ఎవరికి? దేవునికి. అసలు మనము పరిచర్య అసలుకి ఎట్లా చేయాలా? శుద్ధ మనసు కదా. దేవుడు ఏం చూస్తాడంటే పై రూపాన్ని మాత్రమే కాదు చూసేది, లోపల మనం ఎట్లా ఉన్నామో దేవుడు ఏం చేస్తాడు? ప్రయారిటీ దేనికి ఇస్తాడు దేవుడు? ఇప్పుడు నేనున్నాను అనుకోండి, పై రూపాన్ని అందరూ చూస్తారు, కానీ నా హృదయంలో ఉండేటువంటి లోటుపాట్లు కానీ లేకపోతే అవిధేయత కానీ అన్నీ ఎవరికి తెలుస్తాయి? ఎవరికి తెలుస్తాయి? దేవుని తెలుస్తాయి కదా. కాబట్టి పైన మనం శుద్ధంగా ఉండడానికి స్నానాలు చేస్తాము కదా, రోజు స్నానాలు చేస్తాం, బాగుండడానికి పరిశుద్ధంగా ఉండడానికి ట్రై చేస్తాం. కానీ లోపల ఏం చేయాలా? శుద్ధంగా ఉండడానికి ఏం చేయాలా? దావీదు గారు ఎట్లయితే శుద్ధ హృదయం నాకు దయచే ప్రభు అన్నాడో, మనం కూడా ఏం చేయాలా? శుద్ధ హృదయము ఏం చేయాలా అంటే పరిశుద్ధ పరచుకోవాలి కదా. ఇప్పుడు ఏదైనా మరకపడింది అనుకోండి మన వస్త్రాల మీద, ఏం చేస్తాం? ఏం చేస్తాం? కొన్నిసార్లు తుడుచుకున్నా కూడా పోదు కదా. అట్లాంటప్పుడు ఏం చేస్తాం? వాషింగ్ మిషన్లో తిప్పడం కానీ, సరుపులో నానేయడం కానీ ఇట్లా ఏమైనా చేస్తాం కదా. అట్లనే మనకు కూడా శుద్ధ హృదయం, మనలో ఉన్న పాపము ఎప్పుడు మనకి రక్షణ అయితే తీసుకున్నాం, కానీ రక్షణ తీసుకున్న దగ్గర నుంచి ఎవరైనా పాపాలు చేయకుండా ఉన్నారా అంటే ఏదో ఆలోచన ద్వారా చేస్తాము కదా, మాటల ద్వారా చేస్తాం, చూపుల ద్వారా చేస్తాం. కానీ రోజు అంతట్లో ఏం చేసుకోవాలా? స్నానాలు ఎట్లయితే మనం చేస్తామో శరీరానికి కూడా, మన జీవితంలో కూడా ఏదన్నా లోటుపాట్లు దేవునికి అవిధేయత ఉన్నప్పుడు కూడా ఏం చేయాలా? శుద్ధంగా మనం దేవుణ్ణి ఏం చేయాలా? ఎట్లయితే సరుపులు వేసి మనము మన వస్త్రాలు కడుక్కుంటామో ప్రార్థనలో కూడా ఏం చేయాలా? ప్రభా నేను ఈ ఇలాంటి అవిధేయతతో ఉన్నాను, నన్ను క్షమించని ఏం చేయాలా? ప్రార్థన ప్రార్థన చేసుకోవాలా. చూద్దాం, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. ఎట్లా చేయాలంటే దేవుని పని నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతం దొరుకును. ఇప్పుడు మనం ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు జీతం కావాలని కోరుకుంటామా, లేకపోతే జీతం లేకపోయినా కూడా ఖాళీగా ఉన్నా కూడా పర్వాలేదని కోరుకుంటామా కదా? జీతం ఖచ్చితంగా ఉండాలా. అయితే దేవుడు చూడండి, ఆ జాబ్ విషయంలో మనం ఇష్టపూర్వకంగా లేకున్నా కూడా పర్వాలేదు, కానీ దేవుని పని చేసేటప్పుడు ఎట్లా చేయాలా కదా? జాబ్ విషయంలో కూడా ఇష్టంతో చేస్తే కష్టంగా ఉండదు. ఒకవేళ జాబ్ విషయంలో ఇంత పని నాకే ఉంది, ఇంత నేనే చేయాలని ఒకవేళ అయిష్టంగా చేసినా కూడా భారం అనిపిస్తుంది కదా. అప్పుడు భారం అనిపించినప్పుడు ఆ పనిలో మనం ఉండగలుగుతామా? ఉండలేం కదా. అందుకే ఏ ఏదైనా కానీ మన శారీరకంగా కానీ ఆత్మీయంగా కానీ ఎట్లా చేయాలా? నేను ఇష్టపడి చేసిన ఎడల చెప్దాం. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. ఏమి దొరు ఏమి ఇస్తాడంట దేవుడు? జీతం ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు ఇవ్వకపోవచ్చు, కానీ మీరు చేసే పరిచర్య కానీ మీరు చేసే ఆ సమర్పణ కానీ ఎవరు ఇవ్వకపోవచ్చు, కానీ ఎవరు ఇస్తారు? ఒకవేళ మనుషులు ఇస్తే కొంచెం మట్టుకే ఇస్తారేమో కదా, కానీ దేవుడు ఇస్తే ఎట్లా ఇస్తాడు? చాలా ఘనంగా ఇస్తాడు కదా. చూడండి, బైబిల్లో ఏముంటుందంటే దేవుని దేవుని పట్ల చూ చూపిన ప్రేమ కానీ పరిచర్య కానీ దేవుడు మర్చిపోవుటకు అన్యాయస్తుడు కాడు అని ఉంటుంది కదా. దేవుని మహిమ కలుగుగాక కదా. మనము ఎట్లా నేర్చుకోవాలో దేవుని సన్నిధిలో పని చేయడానికి? ఇష్టపడి కదా. ఇష్టం లేకుండా నువ్వు చేస్తే జీతము, చాలామంది ఏం చేస్తారంటే సనుక్కుంటా చేస్తారు కదా. సనుక్కుంటా చేయడం కానీ లేకపోతే అవిధేయంగా చేయడం కానీ, చేయాలంటే చేయాలి, వాళ్ళు చెప్పినారు చేయ చేయాలంటే చేయాలని అట్లా కాదు. అట్లా నువ్వు ఎంతైనా కష్టపడు, ఎంతైనా చేయి, కానీ దానివల్ల జీతం మనకి ఏం రాదు. మనకి ఎట్లా చేయాలో దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు ఇక్కడ? పౌలు గారు ఏది చేసినా కూడా ఎట్లా చేస్తున్నాడంట? ఇష్టపడి ఇష్టపడి పని చేస్తున్నాడు. మరి పౌలు గారికి జీతం దొరికిందా? దొరికింది కదా. ఎక్కడ ఉన్నాడు పౌలు గారు? పౌలు గారు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నారు కదా. మనం కూడా ఇష్టపడి పని చేస్తే ఏమొస్తుంది? జీతం వస్తుంది. మరి జీతం అంటే డబ్బులు ఇస్తాడా దేవుడు కదా? మనకి ఏదైతే కుటుంబ అవసరాల్లో ఏదైతే ఉందో దాని విషయం దేవుడు ఏం చేస్తాడు కదా. నాకు తెలిసిన ఒక అన్న మాత్రమే ఏదైనా కానీ ఇష్టపడి చేస్తాడు. ఆ అన్న గురించి నేను సాక్ష్యం చెప్పగలుగుతా. ఎంత ఇష్టం అంటే అంత విధేయత చూపిస్తాడు, అంత దేవుని పట్ల విధేయత కలిగి ఉంటాడు. దైవ సేవకుల పట్ల కూడా ఏదైనా చెప్తే అసలు లైన్ అంటారు కదా, గెర్ర దాటరు అంటారు కదా, అంతగా లోబడతాడు. అంతగా లోబడి లోబడిన ఆయనకి ఏం